మీరెందుకు వచ్చారయ్య గారు? కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా. కూర్చోండి అయ్యా, కూర్చోండి. చిన్నయ్య టౌన్కి వెళ్ళాడు, ఏదో కొట్లో పనిచేస్తున్నాడు.
తలరాత దాన్ని ఎవడు మార్చగలడు? నేనేం వాడిని చూడటానికి రాలేదు, నిన్ను చూడటానికి వచ్చాను. అవును, వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి 2 వారాలుగా ఎందుకు రాలేదు? అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా. ఇదిగో తీసుకో.
డబ్బొద్దండి.
నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేశాను వద్దంటున్నావా? ఇది నీ మనవడి కోసం కాదు, నీ కొడుకు కోసం నేను చెయ్యాల్సిన బాధ్యత.
ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు. ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు. ఆ విషయం మీరు తెలుసుకుని వాణ్ణి ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను.
నీ మనవడు చేసింది నేను కళ్ళారా చూశాను. దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యంగా ఉంది. డబ్బు తీసుకుంటావా లేదా?
వద్దు బాబు.
ఈ రోషమైన నాలో నేను చూస్తాను. ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు?
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి.
వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి. అందుకే మేమేం అనలేకపోయామండి.
తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి.
రేయ్,
అయ్యా,
15 ఏళ్ళయింది బంధాలు తెగిపోయి. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు. ఎవర్రా ఈ గాడిదల్ని లోపల రానిచ్చింది? ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి గెంటేయండి.
నేనే వాళ్ళని రమ్మన్నాను,
ఎందుకు రమ్మన్నావు?
నా పెళ్లి గురించి మాట్లాడడానికి.
నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు?
నా తోడ పుట్టింది మీ కన్న కూతురు.
దాని మెడలో తాళి పండే రోజునే ఆ వరుస మారిపోయింది.
తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రాన మీ కూతురు కాకుండా పోతుందా?
ఈ విత్తనవాదం వద్దు. రమ్మని చెప్పింది నువ్వే, వాళ్ళని పొమ్మని చెప్పు.
అంత కాని పని మేమేం చేశాం బావా?
ఇంకోసారి బావాన్నావంటే మర్యాద దక్కదు.
మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద?
అది నా సొంత విషయం రా.
నాకు సొంత విషయమే.
ఏంటా నీ సొంత విషయం?
అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు, చేసుకునే హక్కు నాకుంది. అందుకే పిల్లని అడగడానికి వచ్చాం.
చెప్పు తీసుకు కొడతాను. మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు.
కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న.
ఓహో, వీడిని ఇష్టపడ్డావన్నమాట పెళ్లి చేసుకోవటానికి.
కాదు, తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను. అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను.
నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు.
ఎందుకు తీరదు? నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు. నేనిప్పుడు మేజర్ని. ఎవరితో మాట్లాడుతున్నావే? ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే. ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మేజర్నంటున్నావే. ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు? విదేశాల్లో చదివినంత మాత్రాన నోటికొచ్చినట్టు మాట్లాడతావా? నన్ను క్షమించండి నాన్న. ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చాం. మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి. వెళ్ళొస్తాను నాన్న.
ఎందుకు వదినా వెళ్ళొస్తామని చెప్తున్నావు? ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా, వెళ్తామని చెప్పు.
గోవిందయ్య, ఈ దరిద్రాన్ని బయటపారే.
అయ్యా, అలాగేనండి.
నన్ను క్షమించండి నాన్న.
ఊరుకోమ్మా, ఏదో తెలియక చేసావు, పర్వాలేదు.
రేవ్ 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 రే, ఏమైందిరా అందరట్ట పరిగెత్తున్నారు? ఇదిగో ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట్ట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు పండెత్తుకున్నాడంట.
ఆగా బసోడు ఏంటి, కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా 10 రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటిరా?
నాన్న నాన్న నేను వెళ్తాను నాన్న.
నువ్వు వచ్చా, నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
సరే.
రే రే, అది నా కూతురు రా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒరే ఆంజనేయ స్వామిలకు కొండెత్తాలి, బాగా ఒళ్ళు పట్టంటారా.
ఆడ కొండనెత్తిపోతే నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ 50 మందిని పిలవండి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
ఎందుకు?
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇది ఒక పిచ్చి కొయ్యి.
ఏంటి 50 మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను. ఇదేంటి ఇలా వస్తున్నారు?
అయ్యో,
వాడిని వదలండిరా.
వస్తున్నాడు రా.
ఎందుకయ్యా ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా?
అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా రా. ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే కరెక్ట్.
Correct correct correct. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైన వాడు.
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా? చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే, గుండె మీద చేసుకున్నాడు కనుక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఈదుతావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవదు. దా దా. చేతులు కలపచ్చుగా. భజన వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.
చంపేస్తాను.
లోపల చప్పుడేంటి?
అమ్మా, అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా.
ఇంత పెద్ద సౌండ్ తోనా?
అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా, అప్పుడు డిషం డిషం అని అన్ని అలాగే ఉంటాయమ్మా.
ఇంత పొద్దున్నే సినిమా చూస్తున్నారా?
అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా, అందుకని పొద్దునే చూస్తున్నాను అన్నమాట.
సరే జరగండి.
ఎందుకండి?
కాఫీ ఇవ్వాలి.
అలాగే వెళ్ళండి.
అమ్మా టవల్.
అమ్మాయి గారు టవల్ మర్చిపోయినట్టున్నారమ్మా, మీరు వెళ్ళి ఇవ్వండి, నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను.
టవల్ కూడా తీసుకెళ్ళదు.
ఆగు ఆగు ఆగు, పెద్దబాయ్ పెద్దబాయ్ పెద్దబాయ్, అమ్మగారు చూస్తే వీడు ఎవడో తెలిసిపోతే త్వరగా పంపించేయ్.
లేరా, ఇదిగో చూడు, నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తా.
అరే అరే అరే, వెళ్ళిపోరా వెళ్ళిపో, దొడ్డు గుమ్మ నుంచి వెళ్ళిపో.
బతికిపోయాడు.
పెద్దబ్బాయి గారు, అమ్మాయి పెళ్లి చేసేయటం మంచిదండి.
అరే ఛీ! దానికి 13 ఏళ్ళైనా రాలేదు, అప్పుడే పెళ్ళేంట్రా?
అంతేలేండి, తమ్ముడు గారికి 23 ఏళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు, అవుద్దని నమ్మకం కూడా లేదు.
ఎందుకనరా?
ఎందుకంటారేంటండి, తమ్ముడు గారేమో తన అక్క కూతురు తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు. ఆ పెద్ద ఆయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు. ఎట్టా జరుగుద్దండి?
పట్టుకోండి.
పట్టుకుంటామండి.
ఆ ముసలాడు బతికున్నంత వరకు జరగదు, చస్తే జరుగుతుందిగా. నేను చాలా ఓపిక పట్టి చూశానురా. ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నట్ట. అది నా అక్క ఆస్తి, నేనెలా వదిలిపెడతాను?
మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తా?
రెండు కావాలి.
ఓహో,
నువ్వేం చేస్తావంటే మన లంక మనుషుల్ని తీసుకెళ్ళి ముసలాడేసి.
అమ్మో వద్దు, ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బద్దలు కొట్టేస్తాడు బాబు. నన్ను ఇరికించొద్దు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగైనా చచ్చిపోరా.
బాబా బాబు.
రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడ్రా. వాడు పెద్ద ఆయన ఊసు కూడా రాడు. ఎందుకైనా మంచిది, చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి వేసేసి.